నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్ రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఎకానమీ, ఎకనామిక్స్ రిలేటెడ్ ఏ టాపిక్ అయినా కానివ్వండి, ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్, దీంట్లో మీకు అడ్వాన్స్గా ఒక 3 to 6 months ముందే రాబోయే కాబోయే పరిణామాలపై మా స్టైల్లో మీకు సమాచారం అందిస్తూనే ఉంటుంది. మా బిగోల్ రీసెర్చ్ నేను లాస్ట్ కొన్ని వీడియోలో చెప్పినట్టు ఒక కన్ను జరగబోయే పరిణామాల కండిషన్స్ ఎప్పుడు ఫామ్ అవుతుంటాయి, లేదా ఒక టాక్ నిజం కాబోతుంది అనే క్షణాలను పట్టి విశ్లేషించి ఒక హింట్ లాంటిది మన సబ్స్క్రైబర్స్కి ఇవ్వడం జరుగుతుంది. మీరు గత 2.5 ఇయర్స్గా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేదా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా మా ఇన్ఫర్మేషన్ యొక్క యాక్యురసీ మీకు 95% పైచిలుకు కరెక్ట్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. మాకు ఒక సమాచారం కన్ఫర్మ్ అయ్యాక క్రాస్ చెక్ చేసుకున్నాక ఒక 1-2 వీక్స్ ఆగి దానిపై రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఫ్లో అవుతుందా అని అబ్జర్వ్ చేసి మరి మీకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. చాలా సమాచారం మన ఛానల్ది తస్కరించడం జరుగుతుంది. పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ కూడా మన వీడియోస్ని గంటలకు గంటలు ఇవే ప్రసారం చేస్తున్నాయి. వాళ్ళ దగ్గర యాంకర్స్ ఉండి, పెద్ద స్క్రీన్స్ ఉండి మన సమాచారాన్ని వాళ్ళు వాడుకుంటూ ఉన్నారు. మనం ఏం చేయలేము, ఓసారి ప్రౌడ్గా ఫీల్ అవుతుంది అంతే తప్ప మనం ఏం చేయలేం. కాబట్టి నేను అందుకోసము ఇన్ఫర్మేషన్ అన్నీ ఎన్వలప్లో వేసి మన సబ్స్క్రైబర్కి ఇస్తాను. ఎందుకంటే పబ్లిక్గా ఏదైనా చెప్పినామంటే అది న్యూస్ ఛానల్స్ అన్నీ వాడుకొని వాళ్ళ టీఆర్పీ పెంచుకోవడంలో బిజీగా ఉంటాయి.
మన ఛానల్ చాలా పెద్దవాళ్ళు, టీవీ ప్రముఖులు, టీవీ అధినేతలు కూడా చూస్తున్నారు అని మనకు సమాచారం. నాకు మధ్య మధ్యలో కొన్ని ఒక మెసేజెస్ కూడా అందుతూ ఉంటాయి. మనం ప్రౌడ్గా ఫీల్ కావాలి, ముందుకు వెళుతూ ఉండాలి. మీరు నిన్న TV9లో మనం లాస్ట్ 2 వీడియోస్లో 2 వీడియోస్ బ్యాక్ తిరుపతిని non veg capital of South India లేదా ఇండియాగా మార్చడానికి కుట్ర జరుగుతుంది. ఇక్కడ హోటళ్లలో వెంకటేశ్వర స్వామి చిత్రపటం పెట్టి మరీ నాన్ వెజ్ స్పెషాలిటీస్ వండుతున్నారు. పేర్లు కూడా వెంకటేశ్వర స్వామితోనే మొదలై లోపల ఇంటీరియర్స్ కూడా ఒక గుడిలాగా కట్టి, అంటే వెంకటేశ్వర స్వామి యొక్క తిరుమలపై ఈ నాన్ వెజ్ ఇలాంటివి అలౌడ్ లేదు కాబట్టి ఏకంగా తిరుపతినే టార్గెట్ చేసేసి హైదరాబాద్ తర్వాత second non veg capital of South ఇండియాగా తిరుపతిని మార్చడానికి ట్రై చేస్తున్నారు అని మన ఛానల్లో చెప్పినాం కదా, 3 డేస్ బ్యాక్ అనుకుంటా. నిన్న చూడండి, TV9 వాడు అదే టాపిక్ ఎత్తుకొని గంటల గంటలు దానిపై ప్రసారం చేస్తున్నాడు లైవ్ అని. అంటే ఇంత పెద్ద నెట్వర్క్ ఉన్న మనం అందిస్తున్న సమాచారంపై పడి ఎంగిలి మెతుకులు తినే దౌర్భాగ్యపు స్థితికి ఇప్పుడు ఛానల్స్ చేరుకున్నాయి. I'm proud that ఆ ఎంగిలి మెతుకులు మనం పడేస్తున్నాం. అంటే ఇది వాళ్ళు అందరూ చూస్తున్నారు, ఈ షార్ట్స్, ఈ ఫుడ్ బ్లాగ్స్ అందరూ చూస్తున్నారు, కానీ ఎవరు గమనించలేకపోయారు. నేను కూడా అదే ఫుడ్ బ్లాగ్స్ చూసినా, మీరు కూడా చూసిండ్రు, అందరు చూసిండ్రు, TV9 వాళ్ళు కూడా చూసిండ్రు, అందరూ చూసిండ్రు. కానీ నా స్పెషాలిటీ ఏమంటే నేను చూస్తా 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 కొన్ని ట్రెండ్స్ గుర్తుపట్టేస్తాను. మీరు చూస్తున్నారు, నేను చూస్తున్నా, same hotel, same blogger, same short. కానీ నేను పసిగట్టింది చాలామంది పసిగట్టలేకపోతున్నారు. అందుకోసమే ఈ ఛానల్ తీసి దీని ద్వారా మనం ఇలాంటి అంటే ఏ పాయింట్స్ ఇంపార్టెంట్ కో సమాజానికి అవి మాత్రమే అందిస్తూ ఉంటారు.
ఎవరైనా మంచి మార్గం ఛానల్ సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళు దయచేసి ట్రై my TV అనే మా అంటే ఒక సేఫ్టీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై my TV కూడా మన ఛానలే, అక్కడ నా సమాచారం ఉంటుంది. అదొక పెద్ద బ్యాకప్ ప్లాన్ కింద ట్రై my TV అనే ఛానల్ మేము బ్యాకప్గా పెట్టుకున్నాం. ఇంకో ఛానల్ కూడా మాది బ్యాకప్ ఉంది, అదే మీ పక్షం అనే ఒక ఛానల్ ఉంది. మీ పక్షం, ఆ మీ పక్షం ఛానల్ కూడా ఇలాంటి సమాచారం ఇవ్వడానికి మేము సిద్ధపరిచి ఉంచుకున్నాం. ఎందుకంటే మంచి మార్గం చాలా రిస్క్లో ఉంది కాబట్టి subscribers try my TV and మీ పక్షం MEEPAKSHAM పక్షం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మార్గం ఛానల్కి ఏమన్నా ప్రాబ్లం వస్తే మీరు డైరెక్ట్గా ట్రై my టీవీలో లేదా మీ పక్షంలో మన వీడియోస్ చూసే అవసరం పడుతుండొచ్చు అని అనిపిస్తుంది. కాబట్టి మీ అందరికీ ఆ రెండు ఛానళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పక్షంలో ఇంకా వీడియోస్ లోడ్ కాలేదు, ట్రై my టీవీలో ఆల్రెడీ వీడియోస్ లోడ్ అయి ఉన్నాయి, 1500 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మంచి మార్గం ఎప్పుడైనా రిస్క్లో పడవచ్చు కాబట్టి నేను ఈ రిక్వెస్ట్ చేసుకుంటాను. సబ్జెక్ట్లోకి వస్తే మన ఛానల్ మీ అందరికీ ఒక 3 మంత్స్ ముందే హెచ్చరించింది. అగ్రికల్చర్ సెక్టర్పై tax దెబ్బ పడబోతుంది. Agriculture sector is the next target. ఎందుకంటే బ్లాక్ మనీ కానివ్వండి లేదా అగ్రికల్చర్ ఇన్కమ్ కానివ్వండి, అదంతా అగ్రికల్చర్ సెక్టర్లో ఎంటర్ అయిపోయి భూముల రూపేణ విపరీతమైన బ్లాక్ మనీ అక్కడ స్టోర్ అయి ఉంది. రియల్ ఎస్టేట్లో స్టోర్ అయితే tax పడుతుంది కనుక ఈ డబ్బంతా వందలాది వేలాది ఎకరాలలో మన బంజరు భూములు, బీడు భూములు, వేలాది ఎకరాలు కొని అది ఒక ఇన్కమ్గా చూపిస్తూ చాలామంది బ్లాక్ మనీ ఉన్నవాళ్ళు ఇది కామన్ వ్యాపారంగా మారిపోయింది. ఇది గమనించిన సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు కొన్ని విప్లవాత్మక మార్పులు అగ్రికల్చర్ land చట్టంలో తీసుకొని వచ్చింది అని చెప్పాలి. మీ ప్యాన్, ఆధార్ ఇప్పుడు వెరిఫికేషన్ చేసినాకనే మీ అగ్రికల్చర్ ల్యాండ్స్ అమ్మబడతాయి. నేను ఈ ఇన్ఫర్మేషన్ చాలా అంటే క్లియర్గా చెప్పిన, అగ్రికల్చర్ ల్యాండ్స్పై tax అథారిటీస్ కొరడా జొరిపించబోతున్నారు, నెక్స్ట్ tax బ్రాకెట్లు వచ్చేది రైతులు అని చెప్పిన, ప్లస్ అగ్రికల్చర్ ల్యాండ్స్. అప్పుడు మీరు బహుశా గమనించకపోయి ఉండొచ్చు, ఇప్పుడు అది ఖచ్చితంగా నిజమైంది. అగ్రికల్చర్ ల్యాండ్స్ ఇక నుంచి అమ్మడానికి అంత సులువుగా అమ్మలేరు. ఇది దాని సారాంశం. సులువుగా అమ్మలేరు అంటే అమ్మడానికి ప్రాబ్లం అవుతుంది అని కాదు, అమ్మిన తర్వాత ఆ డబ్బు ఏమొస్తుందో ఆ డబ్బు అగ్రికల్చర్ land నుంచి వచ్చిన డబ్బు అని ప్రూవ్ చేయవలసి వస్తుంది. ఇన్ని రోజులు ఎక్కడైనా సంపాదించిన బ్లాక్ మనీ అది అగ్రికల్చర్ land నుంచే మాకు వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ ఎకరాకి కోటి రూపాయలు సంపాదించినా అని చెప్పిండు. ఆ కోటి రూపాయలు ఎట్లా సంపాదించిండు? ఎకరాకి కోటి రూపాయలు వస్తుందా అంటే తనకున్న 100 ఎకర్స్, 150, 200 ఎకర్స్ ఏ బెనామీ land ఉందో ఆ land మీద ఎకరానికి కోటి అంటే 200 కోట్లు అక్కడనే మిగిలించుకున్నాడు. జస్ట్ చెప్పడం 1 crore per acre నాకు ప్రాఫిట్ వచ్చింది అని చెప్పేసిండు. అది tax ఫామ్లో రాసేసిండు. 200 కోట్లకు నో tax. ఇలాంటివి భారతదేశంలో లక్షల కేసులు ఉన్నాయి. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వాళ్ళంతా అగ్రికల్చర్ land ఎందుకు కొంటున్నారు భారతదేశంలో అంటే ఎక్కడ సంపాదించిన డబ్బు అయినా దాన్ని అగ్రికల్చర్ ఇన్కమ్గా జస్ట్ ఫామ్లో నింపేసి దానిపై tax ఎగ్గొట్టడం.
ఇప్పుడు ఏమైంది, ఈ agriculture, so called agriculture lands ఎవరి పేరున ఉన్నాయి, అసలు ఆయన వృత్తి ఏమి? ఇప్పుడు ఒక అగ్రికల్చర్ ల్యాండ్ని అమ్మితే అది అగ్రికల్చర్ ల్యాండా కాదా అనేది ప్రూవ్ చేయాల్సి వస్తుంది. ఎట్లా ప్రూవ్ చేయాల్సి వస్తుంది అంటే, ఒక 3 ఇయర్స్ రికార్డ్ లేదా అట్లీస్ట్ 1-2 ఇయర్స్ రికార్డ్ వాళ్ళు మెయింటైన్ చేయాలి. అంటే దాంట్లో పంట ఏమేశారు, వేసినందుకు ప్రూఫ్ లాగా సీడ్ కొన్న రిసిప్ట్లు, లేబర్కు చెల్లించిన డబ్బులు, దాని లెక్కలు, అది కాకుండా పంట ఏదేశారు, దానిపై రాబడి ఎంత వచ్చింది, ఆ పంటను అమ్ముకున్న రిసీప్ట్ కూడా చూపిస్తే కానీ మీకు ఆ land అమ్మితే వచ్చిన డబ్బులు పై మీకు tax పడదు. ఈ డీటెయిల్స్ ఎవరు సమర్పించరు వాళ్ళపై 12.5% tax కట్టవలసి వస్తుంది. ఎవరైనా ఎకరా కోటి రూపాయలకు అమ్మిండంటే 10 లక్షల మినిమం tax పే చేయాల్సి వస్తుంది. ఇది భారతదేశంలో కొత్త రూల్ అమల్లోకి వస్తుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ జరిగిపోయింది. ఫామ్ land అంటే ఫామ్ land అమ్మితే tax బ్రాకెట్లోకి రాదు. ఇప్పటి నుంచి ఫామ్ land అమ్మితే దాంట్లో మీరు ఏమేశారు, ఆ దాని నుంచి రాబడి ఎంత ఉంది, అది ఫామ్ land లాగా ట్రీట్ చేయొచ్చా లేదా అనేది tax అథారిటీస్ వాళ్ళు నిర్ణయిస్తారు. మీరు 1000 గజాల ఫామ్ ప్లాట్ కొని ఫామ్ land లాగా అమ్మి దాన్ని రైతు బంధు, రైతు భరోసా ఇవన్నీ తీసుకొని చెక్కేస్తే నడవదు. మీరు ఫామ్ ప్లాట్ అమ్మారు అంటే ఫామ్ని ఇన్ని రోజులు ఎట్లా మెయింటైన్ చేశారు, దాంట్లో ఏమేశారు, దాని నుంచి రాబడి ఎంత, మొత్తం డీటెయిల్స్ ఇప్పుడు ఇస్తే కానీ ఆ ఫామ్ land అమ్మితే దానిపై మీకు tax కన్సెషన్ ఉంటుంది. అంటే ఫామ్ land అంటే దిక్కు ముక్కు లేని ఒక పీస్ ఆఫ్ అగ్రికల్చర్ land అని అర్థం ఫామ్ ప్లాట్ అంటే. అది హెచ్ఎండిఏ డిటిసిపి పరిధిలో రాదు.
ఒక ఫామ్ ల్యాండ్కు ఒక అగ్రికల్చర్ ప్రాపర్టీ కింద ట్రీట్ చేయబడుతుంది. కానీ లాస్ట్ టైమే కేసీఆర్ మినిమం హాఫ్ ఎకర్ ఉంటే కానీ అది ఫామ్ ల్యాండ్గా ట్రీట్ కాదు అని తెచ్చిన దాన్నే గవర్నమెంటే వయలేట్ చేసి ఎన్నో ఫామ్ ల్యాండ్స్ అమాయక ప్రజలకు 100 గజాల ఫామ్ land కూడా అంటించడం జరిగింది. ఆ ఫామ్ land కాస్త డిటీసీపీఏ హెచ్ఎండిఏ పరిధిలోకి రావాలంటే తడిచి మోపడేంత ఫీజు, ట్యాక్సెస్ అవన్నీ లెవీస్ వసూలు చేస్తున్నాకనే గవర్నమెంట్ దాన్ని ఒక లేఅవుట్గా, ఒక రెసిడెన్షియల్ ప్లాట్గా గుర్తిస్తుంది. మళ్ళీ ఆ ఖర్చులు ఎవడు పెట్టుకుంటాడు? అది వద్దు అనుకొని ఫామ్ land అమ్మడానికి పోతే ఇప్పుడు farm land will not automatically treated as a farm land. You have to prove that farming has been done on that farm land. ఇప్పుడు 100 గజాలలో మీరు ఫార్మింగ్ చేసిన ఎట్లా ప్రూవ్ చేస్తారు? ఇప్పుడు ఫామ్ land అమ్ముతారు కదా, వాళ్ళని ప్రశ్నించండి. లాస్ట్ టైమే KCR government minimum half acre ఉంటే, పావు ఎకరం ఉంటేనే అది ఫామ్ land కింద ట్రీట్ అవుతుందని చెప్పిండ్రు, కరెక్టా? మరి ఇప్పుడు 100 గజాల 200 గజాల ఫామ్ land ప్లాట్స్కి ఎలాంటి రాయితీలు ఉంటాయి? మరి అది హెచ్ఎండిఏగా కన్వర్ట్ అయినప్పుడు, ఒక ప్లాట్ లేఅవుట్గా అయినప్పుడు దానిపై వచ్చే ఖర్చులు ఎంత? ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఈ అమెండ్మెంట్ తీసుకొని వచ్చినాక ఎవరు వేలాది ఎకరాలు incometax ఎగ్గొట్టడానికి ఈ ఫామ్ ల్యాండ్స్ కొనిపెట్టినరు వాళ్లకు భయం మొదలవుతుంది. ఇప్పుడు మన రాష్ట్రంలోనే వేలాది ఎకరాల బంజర భూమి ఫామ్ land లాగా చెప్పి, అంటే అగ్రికల్చర్ land లాగా చూపించి కమర్షియల్ రేట్లు అమ్మేసి అగ్రికల్చర్ భూ ధరలు ఏమున్నాయి దాని బేసిస్ మీద రిజిస్ట్రేషన్ చేసి మిగతా అంతా బ్లాక్ మనీగా చలామణి చేసుకుంటున్నారు. ఇప్పుడు అలా కుదరదు. మీరు 100 ఎకరాలు అమ్మడానికి కూర్చుంటే గత 2 ఏండ్లుగా లేదా 3 ఏండ్లుగా ఆ 100 ఎకరాల్లో ఏ ఏ పంటలు వేశారు, ఎంత రాబడి వచ్చింది, అసలు అది ఎక్కడ అమ్మారు, దాని రిసిప్ట్లు ఏమి. అదీ కాకుండా ప్రస్తుతం మీరు వేస్తున్న పంటల శాటిలైట్ ఇమేజెస్ ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది. అంటే వాళ్ళు డిజిగ్నేట్ చేస్తే శాటిలైట్ ఇమేజెస్ వెరిఫికేషన్ తర్వాత అసలు మీ land ఫామ్ ల్యాండా అంటే అగ్రికల్చర్ ల్యాండా, లేదా బంజర్ భూమిని మీరు ఒక 10 ఏళ్ళు ఉంచుకొని రేట్ రాగానే కమర్షియల్ land లాగా అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటారు. అంటే ఒక భూమిని రైతు కొన్నాడా, రైతులాగున్నాడా, రైతులా ప్రవర్తించాడా, రైతులా లాభపడ్డాడా, తర్వాతే అమ్ముతున్నాడా, ఎందుకు అమ్ముతున్నాడు అనేది కంప్లీట్గా పరిశీలించిన తర్వాత, సపోజ్ మీరు ఏ డేటా ఇవ్వలేదు, ఆ భూమి అమ్మేశారు, ఎక్కడ అగ్రికల్చర్ land రైట్స్కి అమ్మేశారు, బ్లాక్ మనీ అంతా మీరు స్టోర్ చేసుకున్నారు. ఇప్పుడు ఈ వెరిఫికేషన్ కింద చేయకపోతే మీ ప్యాన్లో మీ ఇతర అకౌంట్స్లో ఎక్కడైనా అంటే ఈ ఫామ్ land అమ్మిన తర్వాత డబ్బు జమ అయితే దానిపై 12.5% వడ్డీ వసూలు చేయబడుతుంది. అంటే ఫస్ట్ అమ్మడం కష్టం, ప్రూవ్ చేయాలి. సామాన్య రైతులు కూడా అమ్మడానికి land పెట్టినాక ఒక 2 years record దాన్ని మెయింటైన్ చేయవలసి వస్తుంది. మన అంటే భూమి రికార్డ్స్లో అది అగ్రికల్చర్ land అయినా అది అగ్రికల్చర్కి వాడారా లేదా గత 4-5 ఏళ్ళుగా అని వెరిఫికేషన్ తర్వాతనే ఆ భూమి అమ్మితే దానిపై ట్యాక్సెస్ ఉండవు. లేకపోతే 12.5% ట్యాక్సులు సెంట్రల్ గవర్నమెంట్కి మీరు అంటే tax కట్టవలసి వస్తుంది ఆదాయ పన్ను శాఖకు. కాబట్టి ఇన్ని రోజులు రైతు ముసుగులో లేదా పెద్ద పెద్ద రైతులు కూడా ల్యాండ్లు కొని దానిపై పంట వేయకుండా బీడుగా ఉంచి రేటు రాగానే దాన్ని అమ్మితే రూపాయి tax లేకుండా బ్యాంక్ అకౌంట్లో వేసుకునేటోళ్ళు ఇప్పుడు ప్రతి రైతు ఎవడు భూమి అమ్మడానికి ట్రై చేస్తాడో అమ్ముతాడో ఆ వచ్చిన డబ్బు ఈ అగ్రికల్చర్ చేసిన ల్యాండ్పై వచ్చిన డబ్బా కాదా అని పరిశీలిస్తారు. ఈవెన్ మీరు ఒక ఎకరా అమ్మిన రైతు కూడా ఆ బంజర్ భూమిలాగా పెట్టిన భూమిని అగ్రికల్చర్ land లాగా చూపించలేడు. అది ఒక కమర్షియల్ వెంచర్గానే ట్రీట్ చేయబడుతుంది. అంటే మీరు భూమి మీ ఆధీనంలోకి పెట్టుకొని అక్కడ అగ్రికల్చర్ చేయకుండా రైతు బంధు, ప్రైమ్ మినిస్టర్ యోజన లాభం పొందుతూ దాన్ని అక్కడ ఫస్ట్ వయలేషన్. సెకండ్ వయలేషన్, మీరు భూమి అమ్మేటప్పుడు దాన్ని అగ్రికల్చర్ ల్యాండ్గా చూపించారు, అక్కడ జీరో tax. కనుక రెండు వయలేషన్స్ జరిగినాయి ఇక్కడ. ఒకటేమో గవర్నమెంట్ స్కీమ్స్ మీరు తినేశారు, రెండోది అది అగ్రికల్చర్ ల్యాండ్గా డిక్లేర్ చేసి జీరో ఇన్కమ్, జీరో tax తీసుకుంటున్నారు మీ ఇన్కమ్పై. సో ఈ రెండింటిని టైట్గా చేసి ఇప్పుడు ఫస్ట్ స్టెప్ ఏమో అగ్రికల్చర్ ల్యాండ్స్పై కొరడా జరిపించింది కదా, నెక్స్ట్ అగ్రికల్చర్ ఇన్కమ్పై నెక్స్ట్ సెంట్రల్ గవర్నమెంట్ దృష్టి పెడుతుంది. కోట్లకు కోట్లు సంపాదించే రైతుల అకౌంట్లను నిఘా పెట్టి వాళ్ళు ఆ అమౌంట్ ఎలా సంపాదించారో, ఏ పంటలు వేశారో ఆ డబ్బుపై, అంటే 12 లక్షలు నాన్ ట్యాక్సబుల్ కదా, బహుశా కొద్దిగా రిబేట్ ఇచ్చి రైతులపై కూడా ట్యాక్స్లు త్వరలోనే రాబోతున్నాయని మనకు సమాచారం. అది డైరెక్ట్ ఫామ్లో కాకపోయినా ఇండైరెక్ట్ ఫామ్లో తప్పకుండా ఈ రైతులకు తాకిడి ఉంటుంది. సబ్సిడీల విత్డ్రాల్ కూడా ఈ రైతులకు జరగవచ్చు. ఇప్పుడు జరిగిన పరిణామాలు, బడా భూస్వాములు, పెద్ద పెద్ద బిల్డర్లు వందలాది ఎకరాలు సేకరించి అగ్రికల్చర్ land అని చెప్పి దానిపై రైతు భరోసా, ప్రైమ్ మినిస్టర్ ఇది కిసాన్ సన్మాన్ యోజన కింద డబ్బులు తీసుకుంటున్న బిల్డర్లు, భూస్వాములు, బడా వ్యాపారవేత్తలకు ఇది బ్యాడ్ న్యూస్. ఎందుకంటే మీరు హోల్డ్ చేసిన ల్యాండ్పై పంట వేసి తీరాలి, లేకపోతే ఆ భూములు అమ్మితే దానిపై 12% tax కట్టి మరి మీరు ఆ land అమ్ముకోవచ్చు. అంటే ఇలాంటి చర్యలు చేయకుండా మీరు భూములను మీ అంటే ఆధీనంలోకి పెట్టుకుంటాము అంటే మీరు ట్యాక్స్కు అర్హులు అని చెప్పగానే సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది. కాబట్టి రాబోయే నెలల్లో ఇది ఇంప్లిమెంట్ అయ్యి ఈ అగ్రికల్చర్ land పేరిట క్రయ విక్రయాలు అంటే ఫామ్ ల్యాండ్స్ కానివ్వండి, పెద్ద బిట్స్ కానివ్వండి, వేలాది ఎకరాల బీడు భూములు కానివ్వండి, అమ్మడం కొద్దిగా కష్టంగా మారొచ్చని మనకు అందుతున్న సమాచారం. ఇవి దృష్టిలో ఉంచుకొని ఎవరైనా సబ్స్క్రైబర్స్, మన సబ్స్క్రైబర్స్ ల్యాండ్ని బీడుగా పెట్టుంటే దాన్ని ఏవో ఒక పంట వేయండి, కమర్షియల్ క్రాప్స్ ఏదో ఒక టేకు ఏదో ఒకటి క్రాప్ దాంట్లో వేసి మీకు తోచిన క్రాప్ వేయండి. జొన్నలు, సజ్జలు, మీకు దాని టోటల్ డాక్యుమెంటేషన్ దగ్గర పెట్టుకోండి. ప్లస్ మీరు అమ్మిన రిసీట్లన్నీ తీసి పెట్టుకోండి. లేదా ఏదో ఒక అగ్రికల్చర్ ప్రోడక్ట్ అమ్మితే దాని రిసిప్ట్స్ మాత్రం మీరు తీసి పెట్టుకోండి. ఇది మీరు భూ విక్రయించినప్పుడు మీకు 10%, 12% tax పడకుండా మీకు అంటే వెసులుబాటు కలిగిస్తుంది. ఇన్ని రోజులు ఎవరు కేర్ చేసేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్ట్రిక్ట్ గైడ్లైన్స్ ఇచ్చింది. అగ్రికల్చర్ ప్రాపర్టీ సేల్ చేసేటప్పుడు స్క్రూటినీ చేసి మరీ ఆ సేల్కి వచ్చిన డబ్బులను బ్యాంకులు యాక్సెప్ట్ చేయాలి. బ్యాంకులో పడిన డబ్బులు అది అగ్రికల్చర్ ఇన్కమ్గా పరిగణించాలా లేదా అనేది బ్యాంకులు incometax వాళ్ళు కలిసి నిర్ణయిస్తారు అని మీ అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.